జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం గిఫ్ట్ తీసాం. తీసిన రోజు ఆ డ్రాలో రాణి గారికి విజయ్ గారికి వచ్చింది. దాని తర్వాత చాలామంది చాలా గొప్పగా కామెంట్ పెట్టారు, మంచి విషయం అమ్మ, మంచిగా చేస్తున్నారు. దాని తర్వాత సుజాత గారని ఆవిడకి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఒకళ్ళు యూట్యూబ్ ఛానల్ ముందుకెళ్తే చూడలేకపోవడానికి మనం బంధువులకు కాదు, ఒకళ్ళు యూట్యూబ్ ఛానల్ ఉంటే వాళ్ళది చెప్పకపోవడానికి మనమేమి దాయాదులం కాదు. ఎవరు స్నేహితులు ఎదిగినా మనకు చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే సుజాత గారు ఏమని కామెంట్ పెట్టారంటే, అమ్మ నాకు ఆ సారీ తీసుకునే భాగ్యం లేదు, తీసుకునే వాళ్ళందరూ అదృష్టవంతులు, మంచిగా ఉండాలి అని పెట్టారు. వెంటనే నాకు తల తిరిగిపోయింది. ఎందుకు అంటే అమ్మ కూడా ఉన్నప్పుడండి మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా నాయనమ్మ బామ్మగారు ఫస్ట్ నానమ్మ గారి చేత చేయించేది, బామ్మగారి చేత. అమ్మ మాకు బట్టలు పెట్టించని ఏదన్నా చేయని ఫస్ట్ ఆవిడ కాళ్ళకి దండం పెట్టి ఆవిడ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత అక్షింతలు ఆవిడ వేసిన తర్వాతే మా ఇంట్లో ప్రతి కార్యక్రమం మొదలవుతుందన్నమాట. అంత నమ్మకం, తాతగారు లేకపోయినా నానమ్మ. అలాగే సుజాత గారు చెప్పింది, ఇది నేను ఓన్లీ ముత్తైదుల కోసం లేకపోతే ఇంకోళ్ళ కోసం పెట్టిన సారీ కాదు. సారీ అంటే పుట్టింటి వైపు నుంచి ఎప్పుడైనా ఏ టైం అయినా ఎవరికైనా వెళ్ళొచ్చు మన People's TV family నుంచి, అవునా కదా? అలాగే ఫస్ట్ నలుగురు కనుక్కున్నాం మనం, కానీ ఇద్దరు కనుక్కున్నాం, కానీ ఇప్పుడు అది ఇద్దరు అయ్యారు. మీరందరికీ గెస్ చేయండి ఏమి ఇస్తానో, గెస్ చేయండి ఏమి ఇస్తానో అని చెప్పాను. అందరూ కామెంట్లో పెట్టారు. దాంట్లో లక్ష్మి గారు ఖచ్చితంగా కరెక్ట్గా పెట్టారు, అది ఏంటి ఆ బౌల్ ఏంటి అనేది. ఒక ఇద్దరు పెట్టినట్టున్నారు. సరే అయిపోయింది. టాపిక్లోకి వెళ్తే, ఇదంతా నాకు డబ్బు ఉండటం వల్ల నేను ఏదో ఎలక్షన్లో నుంచోవడమో లేకపోతే మాకేదో అహంకారంతోనే గిఫ్ట్లు ఇవ్వటం కాదు. మీ నుంచి నేను 2 years నుంచి లాభం పొందుతున్నా బయటి వాళ్ళకి తీసుకెళ్ళి సేవ చేయటం తప్ప మీకంటూ నేను ఏది ఇవ్వలేదు. మరి మీరందరూ నన్ను ఫాలో చేసుకోకపోతే, మీరందరూ నా వీడియోలు చూడకపోతే యూట్యూబ్ నుంచి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? మీ బట్టే కదా వస్తుంది. ఎంత నేను చెప్పినా వినేవాళ్ళు చూసేవాళ్ళు ఉంటేనే కదా డబ్బు వచ్చేది. అందుకని నాకు చేయాలి ప్రజాసేవ అంటే నేను నా సొంత డబ్బులతోనూ, నా పిల్లలు సంపాదించిన దాంతోనూ, నా హస్బెండ్ సంపాదించిన దాంతోనూ చేయాలి. నేను కూడా అందరిలాగా వరలక్ష్మి వ్రతానికి రేపు మా ఇంటికి వచ్చే ముత్తైదులకో, లేకపోతే మా ఇంటికి వచ్చే వాళ్ళతోనో, లేకపోతే మా ఇంటికి వచ్చే గెస్టులతోనో తాంబూలం ఇచ్చేసి వీడియో తీసి మీకు పెట్టేయచ్చు. ఇవాళ మా ఇంటికి బలానా ఆవిడ వచ్చారు, బలానా వాళ్ళు వచ్చారు. చచ్చినా నేను ఆ పని చేయను. దేనికి? అది మీకేం ఉపయోగపడుతుంది చెప్పండి. మీకు ఉపయోగపడేదే చేయాలని నా తాపత్రయం తప్ప మీకు అక్కర్లేని చెత్తను తీసుకొచ్చి నేను యూట్యూబ్లో పెట్టి మిమ్మల్ని చూడమంటాం నాకు ఇష్టం ఉండదు. నా వీడియోలో ఏదైనా సరే మీకు ఉపయోగపడుతుంది అంటేనే నేను దాన్ని తీసుకొచ్చి పెడతాను. అది అర్థమైందా? అంతేగాని అక్కర్లేని చెత్తను తీసుకొచ్చి మీకు చూపించాల్సిన అవసరం లేదు. అంతే. నేను తాంబూలం ఎవరికి ఇచ్చుకుంటే దానికి మీకేంటండి సంబంధం? మీకేం ఉపయోగం వస్తుంది దానివల్ల? మనందరం ఇవ్వలేకపోయామే, చేయలేకపోయామే అని మీరు బాధపడటం, లేకపోతే అది ఇంకో రకంగా ఉండటం, అదంతా జరుగుతూ ఉంటుంది. అయిపోయింది టాపిక్. సరే, ఇవాళ నేను ఒకటి కొంటుంటే నాకు చాలా ఆశ్చర్యం నవ్వు వచ్చిందండి. ఏంటో తెలుసా? మనకి చిన్నప్పుడు బంధువులు గిఫ్ట్లు ఇస్తుంటారు, అవునా? నేను వేరేది కొందామని వెళ్ళాను, కానీ అనుకోకుండా ఇది తీసుకోవాల్సి వచ్చింది. చూపించిన చాలా నా స్తోమత తగ్గట్టు, ఓకేనా? ఏమి అనుకోవద్దు, అందరూ ఉంటారు దీంట్లో. నాకు ఆ శక్తి ప్రసాదించాలని మీరు సంకల్పిస్తే చాలు, నేను ముందుకు వెళ్తాను. దీంట్లో ప్రతి ఫాలోవరు, ప్రతి నన్ను ఇన్నాళ్ళ మధ్య ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. శంఖ చక్ర నామాలతో గంగళం బాగుందా? ఇంకోటండి, మీరు వేరే ముస్లిమ్స్ కానీ వేరే మతం తీసుకున్నా కానీ మీకు ఇలాంటివి ఏవి నేను పంపించను. మీరు మీ మతానికి తగ్గట్టుగా మీ ఆచారాలకు తగ్గట్టుగానే ఉంటాయి తప్ప నేను సెలెక్ట్ చేసిన తర్వాత నేను పంపించేవి మీరు తీసుకోవాలని చెప్పి నేను పంపించను. అదొకటి మాత్రం అర్థం చేసుకోవాలి అందరూ. ఓన్లీ హిందువులు కాబట్టి పూజలు చేసుకుంటారు కాబట్టి పంపిస్తున్నాను. మీరు వేరే మతస్థులు అయితే కనుక మీకు తగ్గట్టుగా నేను ఏర్పాటు చేస్తాను. ఓకే, దీంట్లో నాకు వచ్చే లాభం కానీ దాంట్లో నాకు వచ్చే మెడల్స్ కానీ ఏమి ఉండవు. ఎందుకు చేస్తున్నాను అంటే ఈ పనులన్నీ ఎవరినో పిలిచి ఏదో ఖర్చు పెట్టి డబ్బున్న వాళ్ళని ఇంకా డబ్బున్న వాళ్ళని చేయాల్సిన అవసరం అయితే లేదండి. అర్థమైందా? లేకపోతే సొంత ఇంట్లో వాళ్ళకి ఇచ్చుకుని వాళ్ళ చేత అబ్బా అనిపించుకోవాల్సిన అవసరం నాకు లేదు. అది ఎలాగో అనలేరు ఎవరు. గుర్తుపెట్టుకోండి, బంధువు అనేవాడికి మీరు ఆవగింజంత సహాయం చేసినా అది విషంగా మారి మన మీద ప్రయోగం అవుతుందే తప్ప మనల్ని సర్వనాశనం చేయటానికి చచ్చినా అది మనం కష్టకాలంలో ఉన్నప్పుడు ఎప్పటికీ ఉపయోగపడుతుంది. అంటే నేను అలా వ్యతిరేక భావం మీలో నేను చేర్చట్లేదు. బంధువు అనేవాడు అంత దుర్మార్గంగా ఉన్నాడు. ఇప్పుడు నేను ఈ గంగళం గురించే చెప్తాను. చిన్నప్పుడు నాన్నగారు వాళ్ళు డబ్బున్న వాళ్ళని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, అది మంచు లక్ష్మి గారి లాగా గొప్పగా చెప్పటం కాదు. ఈ గంగాళం చూశారు కదా, ఇవాళ నేను కొనేటప్పుడు నవ్వొచ్చింది. లేడీస్ ఫంక్షన్స్ వస్తాయి కదండి, బాగా దగ్గర బంధువు మా పుట్టింటి నుంచి చక్కగా 24 ఎకరాల పొలం తీసుకెళ్ళి అది మళ్ళీ తిరిగి 13 ఎకరాలు మాకే అమ్మి 50 లక్షల రూపాయలు తీసుకున్న ఆవిడ. సొంత మేనకోడలిది లేడీస్ ఫంక్షన్ వస్తే 125 రూపాయలు పెట్టి గంగాళం కొనిచ్చింది. అంటే అది తప్పని చెప్పట్లా. అప్పుడు నేను నవ్వుకున్నా, బాగా డబ్బున్న ఆవిడ ఆవిడేంటి గంగాళం, ఈ స్టీల్ గంగాళం కొనివ్వడం ఏంటి, 125 రూపాయలు పెట్టి గంగాళం కొనడం ఏంటి మనకి. పుట్టింటి వైపు నుంచి 24 ఎకరాల పొలం తీసుకెళ్ళి ఇంటికి పెద్ద కొడుకు, పెద్దన్నయ్య, పెద్దన్నయ్య కూతురు, ఈ ఫంక్షన్కి మనమేమి ఇస్తున్నాము, నాన్న లేడు, అమ్మ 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 కన్యాదానం చేయడానికి పనికిరాదు, అమ్మ అన్న వదిన ఉండి పేట్ల మీద కన్యాదార పోసి నాకు సంబంధాలు వెతికి నేను వద్దన్న వాడినల్లా వెళ్ళగొట్టి నాకు నచ్చేవాడి దాకా తీసుకొచ్చి పెళ్లి సంబంధాలు చేసినా అన్నా వదినకి నేను ఎంత ఇచ్చి రుణం తీర్చుకోవాలన్నా చేసుకోలేను. అలాంటిది ఇంత గొప్ప ఫ్యామిలీలో నన్ను మా అన్నయ్య ఇచ్చాడే అని ఇంత కూడా అనిపించలేదు ఆవిడకి. అనిపించకపోగా 110 రూపాయలు పెట్టి స్టీల్ గంగాళం కొంది. అప్పుడు నాకు చిన్నప్పటి నుంచి కొంచెం జనాలను అబ్జర్వ్ చేయటం, మనుషుల్లో లక్షణాలు కనిపించడం ఉంది. నేను అప్పుడు అనుకున్నా, చిచ్చి ఎప్పుడోకప్పుడు దేవుడు వెండి గంగాళాలు పంచే స్థాయి నాకు ఇవ్వాలి, అప్పుడు వీళ్ళందరికీ బుద్ధి వచ్చేట్టు చేయదేముడా అని చెప్పి దండం పెట్టుకున్నానండి. ఎప్పుడైనా ఇప్పుడు మీకు చెప్పేది అదే, చిన్న స్థాయి నుంచో పెద్దవాళ్ళు అవటం, అవమానాల నుంచో మనము గొప్పవాళ్ళు అవటం, ఒక అవమానం జరిగిన చోటే మనమంటే ఏంటో నిరూపించడం, ఇదంతా ఉండాలి ప్రతి ఒక్కడికి. అది లేని రోజు మనకి ఒక గోల్ అనేది ఒకటి లేకపోతే, మనం అది పెట్టుకోకుండా ఉంటే మన లైఫ్లో సక్సెస్ అనేది మనకు ఉండదు. ఎస్, గోల్ లేకపోతే సక్సెస్ అనేది రాదు మనిషిలో. ఆ రోజు ఆవిడ ఏమి ఇచ్చిందా, తక్కిన వాళ్ళు ఏమి ఇచ్చారా, ఎటో పోయింది అదంతా. అంటే ఒకళ్ళ దగ్గర నుంచి మనం గిఫ్ట్లు ఆశిస్తామా అని కాదు, ఆ మనిషి మనల్ని అవమానించడం ఉంటుంది చూసారా, అది చాలా డేంజరస్. అది జన్మ జన్మలకి గుర్తుపెట్టుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే నా తల్లిదండ్రుల కుటుంబానికి ఎంతో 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 వాళ్ళ కొవ్వొత్తులా కరిగిపోయి చేశారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. కానీ ఒక్కొక్కళ్ళు ఫుట్బాల్ లాగా మమ్మల్ని కొట్టే విధానం ఉంటుంది చూసారా, మేము ఎదుగుతుంటే బాలు తగిలిన కొద్దీ ఏమవుతుంది, ఇంకా ఎత్తుకు ఇంకా ఎత్తుకు ఇంకా ఎత్తుకు వెళ్తుంటుంది. కుటుంబ విషయాలు చెప్పటం కాదు. ఇవాళ నేను ఇంకో గిఫ్ట్ దానికి యాడ్ చేయడానికి కూడా సత్య గారు కారణం. తమ్ముడు ఊళ్ళోనే ఉంటాడండి, రాఖీ పండక్కి రాడు. కానీ నేనేమో ఆస్తులు కానీ ఏమీ కోరుకోవట్లేదండి, కానీ రాడు, ఏం చేస్తామని ఆవిడ చిన్నగా బాధపడ్డారు. నాకు వెంటనే గుర్తొచ్చింది, బయట వాళ్ళు మీరందరు నన్ను ఎన్నన్నా don't care, me message delete చేస్తాను, లేకపోతే నాలుగు పెడతాను, మూతి పగులుతుందని చెప్తాను. బంధువులు అనేవాళ్ళు గుచ్చి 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 చంపుతుంటే అది చాలా పెయిన్ తెలుసా. అందుకే అమ్మ నాన్న, అమ్మ బతికున్నంత కాలం చెప్పేదాన్ని, ఎందుకమ్మా ఇట్లాంటి బంధువులతోనే నువ్వు పడ్డావు ఇన్నాళ్ళని. మొన్న ఒక లాయర్ గారు చెప్పారు, బాబాయ్ కొడుకు పొలం అమ్మితే నాన్నగారు వాళ్ళే కొనుక్కున్నారు. వాడిప్పుడు వాడే వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తాడులే అనుకున్నాం. వాడిప్పుడు చేయకుండా ఇంకో బాబాయ్ కూతురికి రిజిస్ట్రేషన్ చేసేసి వాడు ఇంకో ఎకరం వాడి పేరున ఆన్లైన్లో ఎక్కిచ్చేసుకున్నాడు. 2 ఎకరాల పొలం మనకు అమ్మితే. అప్పుడు లాయర్ గారితో మాట్లాడి కోర్టుకి నోటీస్ ఇద్దామంటే అప్పుడు కూడా నాన్నగారు ఒప్పుకోలేదు. సరే ఒక లాయర్ గారితో మాట్లాడతానే అన్నాడు. ఇన్ని రోజులు కోర్టులో కేసు వేయకుండా ఉంటారమ్మా, ఎందుకు ఆలోచించారు ఇన్నాళ్ళు అంటే, బాబాయ్ కొడుకు కదండి అందుకు ఆలోచించామన్నా. ఒకటే మాట అన్నాడు ఆయన, మీరు ఇంత పెద్దవాళ్ళు ఇంత పైకి వచ్చారంటే మీ నాన్నగారు చేసిన మంచేనమ్మా అని అడిగారు. బందర్ దగ్గర నుంచి మా ఊరు దాకా బలానా ఆయన అంటే గొప్పగా చెప్తారు. అది కావాలి ఒక తండ్రికి. తండ్రి పిల్లలకి ఇచ్చే ఆస్తి ఏంటి అంటే, అరే బలనాయన పిల్లలరా వీళ్ళు అంటే గొప్పగా చెప్పుకోవడం. బలనాయన పిల్లలరా అంటే తాగుబోతాడు కొడుకేనా, లేకపోతే ఏమి పట్టించుకొని వాళ్ళ కొడుకేనా, లేకపోతే అన్నీ జరుగుతున్న అన్నీ చూస్తున్న ధృతరాష్ట్రుల్లా కళ్ళు మూసుకుపోయి ఉన్నవాడి కొడుకేనా, లేకపోతే ఒకడికి పొలాలన్నీ ఆస్తులన్నీ అప్పచెప్పి ఇంకో బావమరిదిని మోసం చేద్దాం అనుకున్న కొడుకేనా అని అడుగుతారు తప్ప చెప్పుకోరు. అందుకని నేను ఆ రోజు నుంచి నిర్ణయించుకున్నాను, బంధువు అనేవాడు ఈ రోజుకి మన ఇంటికి బంధువులు వచ్చిపోతూనే ఉంటారు, వాళ్ళు మనకు చేతనైన సహాయం చేస్తాం. ఒక బాబాయ్ చనిపోయాడు, ఆ బాబాయ్ ప్లేస్లో అమ్మా నాన్నగారు ఉన్నారు, కన్యాదారు పోసారు, మనకు తగ్గట్టుగా 2 లక్షలు తీసుకెళ్ళాం, ఖర్చు పెట్టాం, పిల్లకి ఏది నెక్లెస్ చేయించాం, అవి చేయించాం, ఇవి చేయించాం, కన్యాదారు పోసాం, వచ్చాం. ఇంకో బాబాయ్ చనిపోతే గుమ్మంలోకి వెళ్తే పిన్ని అడిగింది, బావగారు ఊరుకోమ్మ ఎడవమకమ్మ అంటే, బావగారు మీరు బతికే ఉన్నారు పెద్ద ఆయన, మా ఆయనే చచ్చిపోయాడండి అని అడిగింది. అప్పుడు చెప్పా, నీకు ఈ బుద్ధి పోదు కాబట్టి నీ మొగుడు చచ్చాడని చెప్పా. నేను ఇట్లాగే చెప్పా. అదేంటి మనకంటే చిన్నవాళ్ళు చచ్చిపోయిన చోట పెద్దవాళ్ళు వెళ్ళి ఏడుస్తుంటే, పెద్దవాళ్ళు వెళ్ళి తమ్ముడు పోయాడని ఏడుస్తుంటే, రే మీరందరూ కలిసి కదరే నన్ను దాటించాల్సింది, అలాంటిది మీరందరూ నా కళ్ళ ముందు పోతుంటే ఎలా ఉంటుందని ఒక అన్నగారు తమ్ముడు కోసం ఏడుస్తుంటే, మరద లోపల నుంచి వచ్చి, ఈ వీడియో ఆవిడ కూడా చూస్తుంటుంది, ఆవిడ కొడుకు చూస్తాడు, లోపల నుంచి వచ్చి మీరు బాగా బతికున్నారండి బావగారు, మా ఆయనే పోయాడు అంటుంది. అదేనా మనం మాట్లాడాల్సిన మాటలు? అలాగేనా? అదే. అందుకని ఒక విప్లవాత్మకంగా పుట్టిన ఈ People's Tv. అంతేగాని అందరిలాగా సాఫీ లైఫ్, అందరిలాగా డబ్బు ఉండొచ్చు, అందరిలాగా చక్కగా రెడ్ కార్పెట్ పరిచిన జీవితమే, గోల్డెన్ స్పూన్తో పుట్టాం, అంతా బాగా ఉంది. కానీ ఒక మనిషి ఎదుగుతుంటే చుట్టూ ఉన్న బంధువులే ఓర్చుకోలేకపోతున్నారు అంటే అది చాలా బాధాకరం. ఇప్పుడు సత్య గారి విషయంలో నాకు పొద్దున్న జరిగింది అదే. అలాగే ఇదంతా కుటుంబ విషయానికి దీనికి సంబంధం ఏంటి అంటే, ఏమొస్తుందండి బంధువులకు పెట్టుకుంటే ఏమొస్తుంది? అరే ఇంత పెట్టి తింటారా, వాళ్ళకి అంత ఉంది అంత పెట్టచ్చు కదా, ఇంత పెట్టేది ఏంటి అని అడుగుతారు. కానీ మీరు నాకు ఇచ్చేది లేదు, నేను మీకు ఇచ్చింది ఏం లేదు. కానీ స్నేహంగా పొద్దున్నే నేను లేవకపోయినా, మీకు వీడియో చేయకపోయినా, నేనేమన్నా ఒకరోజు కనపడకపోయినా మెసేజ్ల రూపంలో, కామెంట్ రూపంలో, మెయిల్స్ రూపంలో వస్తాయి. బంధువులు ఫోన్ చేసుకుంటున్నావా మనం? ఎవడన్నా చచ్చాడా బతికాడని ఫోన్ చేస్తున్నావా? చస్తే కనీసం సొంత అక్క చచ్చిపోతే కూకట్పల్లిలో చనిపోతే పక్కనున్న మియాపూర్ వాళ్ళు రారు, పక్కన దిల్సుఖ్ నగర్ పక్కన ఉన్న వాళ్ళు రారు. ఏంటండి బంధుత్వాలు? ఎవరికి చెప్తారు? ఎందుకు ఇవన్నీ? అంత మాయండి. అందుకే ప్రపంచంలో ఎవరిని ఎవ్వరు నమ్మక్కర్లే, ఎవరిది వాళ్ళకే ఉండండి. అది దీంట్లో ఇంత ఇదిగా చెప్పడానికి ఏంటంటే మోసాలు, డబ్బు, డబ్బు మీద కాంక్ష, మోజు, ఒకడికి పొలం అమ్మి తీసుకెళ్ళి ఇంకోటికి రిజిస్ట్రేషన్ చేయటాలు, అవమానించటాలు, ఇలాంటప్పుడు మనకేమనిపిస్తుంది చెప్పండి? ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటాం, అవునా? అందుకే చెప్తాను ఎప్పుడు పిల్లలు లేని వాళ్ళు కూడా పోతూ పోతూ అనాథాశ్రమాలు, ఓల్డేజ్ హోములకి, లేకపోతే ఇంకేమన్నా దేనికన్నా రాసిపోండి తప్ప గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళిపోండి. వాళ్ళు ఏవో ఏవో ఇచ్చుకుంటూ ఉంటారు ఎవరికి కావాలంటే వాళ్ళకి. అంతేగాని ఎవరికండి బంధువులకి ఇచ్చేది? పిచ్చి బంధువులు మన ఇంట్లో తిని మన ఇంట్లో ఎదిగి మన పేరు చెప్పుకుని బతుకుతూ ఈ రోజు ఆ ఊరు వెళ్తే ఎవరి పేరు చెప్పుకుని బతుకుతారు? నాన్నగారి పేరు చెప్పుకుంటే కానీ గతి లేని వాళ్ళు వాళ్ళందరూ. కానీ ఏంటి మన మీదే కోర్టులకి, మన మీదే తగాదాలకి, మన మీదే సెటిల్మెంట్కి. పుట్టింటి నుంచి 24 ఎకరాల పొలం తీసుకెళ్ళి మనకే 50 లక్షల రూపాయలకి అమ్మి 125 రూపాయలు గంగాళం కొనిచ్చింది అంటే చూడండి, మీరెవరో నాకు తెలీదు. మనందరం ఎందుకు ఇచ్చుకుందాం? మీరందరూ బాగుండాలి, మీరందరూ ప్రశాంతంగా ఉండాలి, మీ జీవితాలు బాగుండాలి. చక్కగా మనందరం ఒక ఫ్యామిలీగా కూర్చుని చెప్పుకుంటూ ఉంటాం రోజు కబుర్లు. ఇంటి పక్క వాళ్ళతో ఎలా చెప్పుకుంటాం, యూట్యూబ్లోకి వచ్చి కబుర్లు అలా చెప్పుకుంటూ ఉంటాం, అంతేనా? ఒకళ్ళు సొమ్ము ఒకళ్ళు ఎవరు తినక్కర్లేదండి. ఎదుగుతున్న వాళ్ళని చక్కగా ఎదగనివ్వాలి, అవునా? మనం ప్రశాంతంగా మన పక్క వాళ్ళు ఎవరన్నా చక్కగా పైకొచ్చి ఎదుగుతుంటే ఇంకా మనం చేతనైతే ప్రోత్సహించాలి, చెయ్యి అందించాలి. లేకపోతే వాళ్ళకి ఏదన్నా కష్టంగా అనిపిస్తే వాళ్ళకి చక్కగా వాళ్ళకి అట్లాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలి. ఇలాంటి బాధ్యతలన్నీ మనందరికీ ఉంటాయి. అది ఇంట్లో విప్లవంగా ఉన్నప్పుడు పెట్టిన టీవీనే ఈ People's TV. అందుకని ఈ గంగాళం కొన్నప్పుడు వీళ్ళందరూ గుర్తుకొచ్చారు, లేకపోతే అసలు గుర్తుకొచ్చేవాళ్ళు కాదు. ఇది కొనడానికి వెళ్ళినప్పుడు ప్రసాదం బౌలు వీళ్ళందరూ ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ గుర్తుకొచ్చారు. అర్థమైందా? ఈ టాపిక్కి దానికే సంబంధం లేదు. చక్కగా మీరందరూ ఎలా నన్ను ఎంకరేజ్ చేయాలి, ఎలా ఏ వీడియోలు చేసుకోవాలి, ఎలా ఉండాలి అనేది కామెంట్ రూపంలో చెప్పండి. నాది చాలా అమ్మా ఛానల్ వాళ్ళ ఫాలోవర్స్ చెప్పినట్టు మనది చాలా చిన్న యూట్యూబ్ ఛానల్ అండి. మెల్లిమెల్లిగా వెళ్తూ ఉంటుంది. మనకేం తొందర, మనకేంటి పరిగెత్తాల్సిన అవసరం ఏమీ లేదు. మనది చాలా చిన్న ఛానల్, అలా వెళ్తూ ఉంటుంది. నాకు ఏదైతే వచ్చినాయో ఎంత వచ్చినాయో అంత మీకు చేయగలుగుతాను. ఆ దేవుడు నాకు శక్తి కలిగిస్తున్నాడు కాబట్టి. అర్థమైందా? దీంట్లో ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. ఇవాళ మనం గిఫ్ట్లు ఇచ్చే దాంట్లో సుజాత గారు ఎందుకు యాడ్ అయ్యారంటే, శ్రావణ మాసం నాకు అదృష్టం లేదమ్మా అది ఇది అని కొంచెం ఎమోషన్గా ఫీల్ అయ్యి ఫస్ట్ గిఫ్ట్ పంపిస్తుంది సుజాత గారికి. అర్థమైందా? ఇలాంటి సెంటిమెంట్లు అసలు ఎవరు పెట్టుకోకూడదు. పసుపు కుంకాలు అనేది మన పుట్టుకతోనే మన అమ్మ నాన్న భూమి మీద వచ్చినప్పుడే మనకు వచ్చినాయి. బాధ ప్రతిదీ ఉంటుంది. కానీ ఫస్ట్ నేను ఇవాళ పంపిస్తుంది సుజాత గారికి. దీంట్లో ఇంకేమేమి పెట్టి పంపిస్తానో కూడా చెప్తాను. రెండోది సత్య గారికి. తమ్ముడు ఉన్నా కూడా రాడమ్మ రాఖీ కట్టించుకుంటా, కానీ రక్షాబంధన్ గురించి మాటలు వస్తే దాని గురించి మాట్లాడుతున్నారు. ఆగస్టు 1 మా పెద్ద తమ్ముడిది బర్త్డే అనమాట. సెప్టెంబర్లో మా చిన్న తమ్ముడిది బర్త్డే. అందుకని ఇద్దరు గిఫ్ట్లు రేపు రాఖీ కడితే తమ్ముళ్ళు ఇద్దరు ఎట్లా గిఫ్ట్లు ఇస్తారు కాబట్టి నాకు ఈ రెండు గిఫ్ట్లు తమ్ముళ్ళ కింద వాళ్ళిద్దరికి సిస్టర్ లాగా ఇద్దరు తమ్ముళ్ళ పేరున వాళ్ళకి పంపిస్తాను అనమాట, సుజాత గారికి, సత్య గారికి. ఇక ఎప్పటిలాగానే రాణి గారికి విజయ్ గారికి రాసాం కాబట్టి ఆ రెండు గిఫ్ట్లు వెళ్తాయి. అక్టోబర్లో చెప్పాను కదా, దానికి తగ్గట్టు గిఫ్ట్లు తీద్దాం, మళ్ళీ లాటరీ. ఓకే, మీ అందరికీ నచ్చితేనే ఈ పనులు చేద్దాం. నచ్చకపోతే పిచ్చ కామెంట్లు కనుక పెట్టారంటే ఏదో డబ్బులు ఎక్కువ ఉండి పంచుతున్నారా, ఇది ఒరిజినల్ సిల్వర్ అయినా షాపులకి వెళ్ళి చూపించుకోండి, ఇదేం జర్మన్ సిల్వర్ కాదు, ఒరిజినల్ సిల్వరే. అందుకని ఇంకా ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి కనుక పిచ్చ కామెంట్లు పెడితే మూతులు పగులుతాయి, చెప్తున్నా ముందే. మంచిగా ఉండండి, మీరు చూస్తే చూడండి, లేకపోతే పక్కకి వెళ్ళిపోండి. అంతేగాని అనవసరంగా విసిగించే కామెంట్లు పెడితే మాత్రం నాకు చాలా తిక్క. అర్థమైందా? మంచి పనులు చేసిన వాళ్ళని సహకరించండి. నాకేం మీరు చూడటం వల్ల 10 లక్షలు వ్యూస్ వచ్చేసేసి ఫ్రిడ్జ్ టూర్ చేస్తాను, లేకపోతే మా ఇంటికి వచ్చిన ముత్తైదులు చూపిస్తే ఒక 10 లక్షల మంది ఫాలోవర్స్ వచ్చేసి నాకు వీడియోకి వస్తే కనీసం 1 లక్ష రూపాయలు ఆ రోజుకే వచ్చేస్తాయి. అర్థమైందా? అలాంటిది ఏం లేదు, ఓన్లీ చిన్నగా వేలల్లో వెళ్తుంది వ్యవహారం. అందుకని నన్ను చేసేదాన్ని చేయనివ్వండి, మధ్యలో వచ్చి చెడగొట్టే వ్యవహారాలు చేయమాకండి. ఓకేనా? ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఏదో చిన్న చిన్నగా చేద్దాం అనుకున్న వాళ్ళని మంచిగా చేయనివ్వండి. మీకేం డబ్బులు లేక, మీకేమో ఇంట్లో బంగారం వెండిలు లేక నేనేం నాకు ఎక్కువయో పంచట్లేదు, మీ డబ్బుని మీకే పంచుతున్నాను. మీరే కదా చూసేది వీడియోలు, మీరు ఎంత ఎక్కువగా చూసుకుంటున్నారో నన్ను, నేను కూడా మిమ్మల్ని అలా చూసుకోవాలి కాబట్టి ఈ పని చేస్తున్నాను. ఓకేనా?
మళ్ళీ వీళ్ళందరికీ ఏం పంపిస్తున్నానో రేపు శ్రావణ మాసానికి అందే విధంగా వరలక్ష్మి వ్రతానికి పంపిస్తాను, అప్పుడు చూద్దాం. ఓకే.